అఖిల భారత్ విద్యార్థి పరిషత్ హుజూరాబాద్ శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి పురస్కరించుకొని ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. స్వామి వివేకానందని ఈరోజు యూత్ ఐకాన్ గా పిలవడం జరుగుతుంది. స్వామి వివేకానంద ఏదైతే మనకు స్వాతంత్రం రానికి ఏదైతే చెప్పిండో, ఈరోజు మన భారతదేశం నుంచి వంద మంది యువకులను, ఉక్కు కండరాలతో ఉన్న యువకులను నాకు ఇస్తే ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొస్తా అన్న గొప్ప నాయకుడు స్వామి వివేకానంద. స్వామి వివేకానంద అమెరికాలో సభలో నిల్చొని "My brothers and my sisters" అన్నప్పుడు సభ మొత్తం నిల్చొని చప్పట్లు కొట్టి స్వామి వివేకానంద స్ఫూర్తిని గుర్తించారు. ఈ రోజు మన భారతదేశంలో యువత అందరూ మత్తు పదార్థాలకి దూరమై, ఏదైతే మన యూత్ ఐకాన్ స్వామి వివేకానంద నడిచిన బాటలో మనందరం నడవాలి. స్వామి వివేకానంద ఏదైతే మన దేశం పట్ల గౌరవం ఉందో, అదే గౌరవం మనకు కూడా ఉండాలి. ఈ రోజు మన అందరం ఈ మద్యానికి, మత్తు పదార్థాలకు దూరమై మన దేశం పట్ల మనకి గౌరవం ఉండాలి. మన అందరం స్వామి వివేకానందని స్ఫూర్తి.